మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ శ్రేష్టమైనటువంటి మరో దినాన ప్రభు యొక్క శ్రేష్టమైనటువంటి సన్నిధిలోనికి చేరువచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శుభనామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం కొన్ని మాటలను మన ధ్యానం చేద్దామండి. ద్వితీయోపదేశ కాండము దయచేసి 26వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 7వ వాక్యం. The book of Deuteronomy 26th chapter and 7th word. మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొర్రపెట్టినప్పుడు యెహోవా మన మొర్రను విని మన బాధను, ప్రయాసను, మనకు కలిగిన హింసను చూచెను. మరొకసారి చదువుతాను. మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొర్రపెట్టినప్పుడు యెహోవా మన మొర్రను విని మన బాధను, ప్రయాసను, మనకు కలిగిన హింసను చూచెను. నిజమే, మన దేవుడు ఎవరంటే ఆయన చూచేటటువంటి దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. నీ జీవితంలో నీవే స్థితిలో ఉన్నావో, నీవే పరిస్థితిలో, ఏ ఇబ్బందుల మధ్యలో ఉన్నావో, ఏ దుఃఖములో ఉన్నావో, ఏ సమస్యల మధ్యలో నీవున్నావో, ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నా దేవుడు బాగుగా ఎరిగిన వాడు. అందుకే ప్రియులారా గమనించగలిగితే దేవుని లేఖనం సెలవిచ్చుచున్న మంచి మాట ఏమిటంటే, దేవుని లేఖనం సెలవిచ్చుచున్న మంచి మాట ఏమిటంటే, ఆయనకు మనం మొర్ర పెట్టినప్పుడు ఆయన మన బాధను, ప్రయాసను, మనకు కలిగిన హింసను ఆయన చూచేటటువంటి దేవుడు. ఈరోజు మన జీవితాలలో మనకి ఇబ్బంది కలిగింది, మన ప్రయాస, మన బాధ, మన ఇబ్బందులలో, మన దుఃఖములో, మన కన్నీటిలో ప్రేమినటువంటి వారులరా, మనం దేవునికి మొర్ర పెట్టగలిగిన అనుభవంలోనికి రాగలిగితే చాలు. నా దేవుడు ప్రేమినటువంటి వారులరా, ఆయన గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు.
దైవ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. ప్రియమైనటువంటి వారలరా, నీ ప్రయాసను ఆయన చూస్తున్నాడు, నీ బాధను ఆయన చూస్తున్నాడు, నీ హింసను, నీ కలిగిన హింసను ఆయన చూస్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో నీకు కలిగిన ప్రతి ఇబ్బందిని ఆయన ఎరిగిన దేవుడే. ఆయన చూడలేని దేవుడు కాదు. ప్రియులారా, మన దేవుడు ఎవరంటే కన్నులుండి చూచు దేవుడు, నోరుండి మాట్లాడేటటువంటి దేవుడు, నీకు ప్రత్యుత్తరం ఇచ్చు దేవుడు, నీ ప్రయాసను చూచు దేవుడు, నీ బాధను చూచు దేవుడు, నీ హింసను చూచి నీ జీవితంలో ఆయన నీకు ప్రత్యుత్తరం ఇచ్చి నీ ప్రయాసను ఆయన తొలగించి నీ జీవితంలో క్షేమాన్ని కలగ చేయగలిగిన దేవుడు. నిజమే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఓ రోజు సీమోను ప్రియమైనటువంటి వారలారా సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళాడు. రాత్రంతా ప్రయత్నం చేశాడు, ఒక్క చేప కూడా పడలేదు. ఇప్పుడు తెల్ల తెల్లవారు చూడగా ఏం చేస్తున్నాడు అంటే తన వలని శుభ్రం చేసుకుంటున్నాడు. ఎందుకు అంటే ప్రియులారా, తను వేటకి వెళ్ళి లేకుంటే తను చేపలకి పట్టడానికి వెళ్ళి మరలా ఒడ్డుకు చేరిన ప్రతిసారి జాలర్లు ఏం చేస్తారంటే తమ వలని శుభ్రం చేసుకుంటారు. శుభ్రం చెయ్యకపోతే అది పాడైపోతుంది. మన జీవితాలలో కూడా మనము శుభ్రం చేసుకోవాలా, పరిశుద్ధపరచుకోవాలా, పవిత్రపరచుకోవాలా మన ఆత్మీయ జీవితాన్ని. ఇక్కడ వాక్యాన్ని మనం చూస్తూ ఉంటే సీమోను శుభ్రం చేసుకుంటుంటే యేసు ప్రభువారు వచ్చారు. నీ దోణిను కొంచెం లోతుకు నడిపించమన్నాడు. మరలా అంటున్నాడు, ఇంకా కొంచెం లోతుల్లోకి నడిపించమన్నాడు. ఇప్పుడు అంటున్నాడు, నీ వలని కుడి తట్టు వెయ్యి అన్నాడు. కుడివైపు వెయ్యమన్నాడు. శుభ్రం చేసుకున్న వాళ్ళని మరలా సముద్రంలో మరలా చేపలు పట్టడానికి వేయమంటున్నాడు. మరలా ఎక్కడ శుభ్రం చేస్తాడు? కానీ ఏమి ఎదురు చెప్పకుండా అతడు అంటున్న మాట ఏమిటంటే, అయ్యా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, కానీ ప్రయోజనము లేదు. ఆ సంగతి మాకు బాగా తెలుసు. నేను ఇంక ఇంటికి వెళదాం అనుకున్న పరిస్థితుల్లో మీరు వచ్చి కొంచెం దోణి లోపలికి లోతుల్లోనికి నడిపించమన్నారు, నడిపించాను. ఇప్పుడేమో దోనికి కుడివైపున వలవేయమంటున్నారు. నా అంచనా ప్రకారము ఇప్పుడు ఏ చేపలు పడవు అని సీమోను పేతురు చెబితే, సీమోను పేతురే మరలా అంటున్నాడు, అయ్యా మేము ప్రయాసపడ్డాం, రాత్రంతా ప్రయాసపడ్డాం. ఆ మాటను ఒకసారి వాక్యాన్ని చదువుతుంటే లూకా సువార్త దయచేసి 5వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఒక మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. లూకా సువార్త దయచేసి 5వ అధ్యాయము 5వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ రాస్తున్నాడు, సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలవేతునని ఆయనతో చెప్పాను. నేనంటాను, యేసు ప్రభు వారికి అడ్డం చెప్పలా. రాత్రంతా ప్రయాసపడ్డాం, ఏలినవాడా, ఏలినవాడా, రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ మాకు ఏ ప్రయోజనం లేదు, అయినను నీ మాట చొప్పున వలవేత్తుము అని యేసు ప్రభు వారితో చెబితే యేసు ప్రభు వారు అంటున్నాడు, వెయ్యి అన్నాడు. వేసిన తర్వాత తన జీవితంలో విస్తారమైనటువంటి చేపలు పడ్డాయని మనం చూడగలుగుతున్నాం. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నీవు దేవుని ఎదుట నువ్వు ప్రయాసపడుతున్నావేమో. నేనంటాను, నీ ప్రయాసను ఆయన చూచుచూ ఉన్నాడు, నీ బాధను ఆయన చూస్తూ ఉన్నాడు, నీ దుఃఖమును ఆయన చూస్తూ ఉన్నాడు, నీ శ్రమను ఆయన చూస్తూ ఉన్నాడు, నీ లేమిని ఆయన చూస్తూ ఉన్నాడు, నీ అప్పుల సమస్యను ఆయన చూస్తూ ఉన్నాడు, నీ ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు చూస్తూ ఉన్నాడు, నీ వ్యాధిని ఆయన చూస్తూ ఉన్నాడు.
నీకు కలిగినటువంటి ప్రతి ఇబ్బందిని నా దేవుడు చూస్తూ ఉన్నాడు. చూచే సీమోను దోణిలోనికి ఎక్కిన యేసు ప్రభు నీ జీవితంలోనికి కూడా వచ్చి, నా మాట బాగా విందాం ప్రియమైనటువంటి వారలారా, సీమోను దోణిలోనికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు ఎందుకో అతడు ప్రయాసలో ఉన్నాడు, అతడు బాధలో ఉన్నాడు, అతడు ఇబ్బందుల్లో ఉన్నాడు, అతడు నెమ్మది లేని స్థితిలో ఉన్నాడు, అతడు సమాధానము లేని స్థితిలో ఉన్నాడు. అతని ప్రతి పరిస్థితిని చూచిన దేవుడు ఇప్పుడు సీమోను దోణిలోనికి వెళ్ళి ఆయన అద్భుతం చేశాడు. నేనంటాను, ఆయన నీ జీవితంలోనికి వస్తే నీ జీవితంలో ఉన్నటువంటి ప్రయాసలన్నిటినీ నా దేవుడు తొలగించగలడు. పిల్లలు గమనిద్దా, సీమోను అంటున్నాడు, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ప్రయోజనం లేకుండా పోయింది. నేనంటాను, నీ దోణిలో యేసు లేకపోతే, నీ జీవితంలో యేసు లేకపోతే, నీ మార్గములో యేసు లేకపోతే నీ ప్రయాస ప్రయాసగానే ఉంటుంది, నీ ఇబ్బందులు ఇబ్బందులుగానే ఉంటాయి, నీ బాధలు బాధలుగానే ఉంటాయి, నీ సమస్యలు సమస్యలుగానే ఉంటాయి. నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని నీ జీవితంలోనికి నీవు చేర్చుకొనగలిగితే, ఆయన నీ జీవితంలోనికి అడుగు పెట్టగలిగితే నీ దుఃఖమునంతటిని ఆయన తొలగించగలిగిన దేవుడు, నీ ప్రయాసనంతటిని తొలగించగలిగిన దేవుడు, నీ ఇబ్బందులన్నిటిని తొలగించగలిగిన దేవుడు. ఈ రాత్రి ప్రియమైనటువంటి వారులారా అంటున్నాడు, అయ్యా గత రాత్రంతా మేము ప్రయాసపడ్డాము. బైబిల్ చెబుతుంది, పగటివారు చీకటివారు. ఎవరు పగటివారు? వెలుగు సంబంధులు. ఎవరు చీకటివారు? చీకటి క్రియలు కలిగినటువంటి వారు. నీవు ఇంకా చీకటిలోనే ఉండి, ఇంకా నీవు పాపములోనే ఉండి, ఇంకా నీవు దేవునికి విరోధకరమైన సంగతులలోనే ఉండి, అయ్యా నా ప్రయాస నా ప్రయాస నా ప్రయాసలో నేనున్నానయ్యా అని నువ్వు అంటున్నావేమో.
నేనంటాను, నీవు పాపములో ఉన్నంత వరకు నీ జీవితం ప్రయాసలతోనే ఉంటుంది. పాపములో ఉన్నంత వరకు నీ బాధలు బాధలుగానే ఉంటాయి. నీ ప్రయాస తీరిపోవాలి అంటే నీవు వెలుగు సంబంధిగా మార్చబడాలా. నీవు క్రీస్తును కలిగిన వ్యక్తిగా నీవు మార్చబడితే నా దేవుడు నీ జీవితంలో మహా అద్భుతాలు చేస్తాడు. అందుకే నీ జీవితంలోనికి యేసు క్రీస్తు వారిని చేర్చుకో. సీమోను పేతురు యొక్క దోణిలోనికి యేసయ్య వెళ్ళాడు. అతని ప్రయాసను, అతని బాధని, అతని దుఃఖమును, అతని లేమిని ప్రభు తొలగించి అతడు ఆశ్చర్యపోతున్నాడు. ఆశ్చర్యపోతున్నాడు. ఏమిటి, ఎట్లాగ సాధ్యం ఇది? ఇది ఎట్లాగ సాధ్యం? ఇన్ని చేపలు పగటి వేళలో పడటం సాధ్యం కాదు కదా, ఎట్లా ఇది సాధ్యం అంటే, నీవు ఆత్మ సంబంధముగా వెలుగులోనికి నీవు రాగలిగితే, నీవు ప్రభువులోనికి నీవు రాగలిగితే ఆశ్చర్యకరమైన వెలుగని బైబిల్ చెబుతుంది. ప్రియమైనటువంటి వారలారా, ఎక్కడికి పిలుస్తున్నాడు ఆయన అంటే ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన పిలుస్తున్నాడని దైవ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. ప్రియమైనటువంటి వారలారా, ఆ వెలుగులోనికి నీవు రాగలిగితే నా దేవుడు నీ జీవితంలో మహా అద్భుతాలు చేస్తాడు. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము ప్రియమైనటువంటి వారలారా 9వ వాక్యం, పేతురు రాసిన the first Peter 2nd chapter and 9th word. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. 10వ వాక్యం అంటున్నాడు, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు ఎవరు? దేవునికి దూరస్తులు, దేవుని ఎరగినటువంటి వాడు, దేవుని కార్యాలు ఎరగినటువంటి వాడు సీమోను. ప్రియమైనటువంటి వారలారా, ఇప్పుడు మహిమ కలిగిన దేవుడు ఎక్కడికి పిలుస్తున్నాడు నిన్ను తెలుసా? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలుస్తున్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి తన మహిమ కలిగిన వెలుగులోనికి ఆయన పిలుస్తున్నాడు. రాగలవా ఆయన వెలుగులోనికి? రాగలవా ఆయన సన్నిధిలోనికి? రాగలవా ఆయన పరిశుద్ధతలోనికి? రాగలవా ఆయన సన్నిధిలో ప్రియమైనటువంటి వారిలో జీవించటానికి?
నా దేవుడు నీ దుఃఖమును తొలగించి, నీ ప్రయాసను తొలగించి, నీ బాధలన్నీ తొలగించి, నీ హింసను తొలగించి, నీ వేదనను తొలగించి, నీకున్న ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు తొలగించి, నిన్ను ఏలుతున్న ఆ చీకటి, నిన్ను పిండుతూ ఉన్నటువంటి ఆ చీకటిలో నుండి నువ్వు రాగలిగితే చాలు, నీ శాపమంతయు తొలగిపోయి నీ జీవితంలో నా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. ఇంకా ఎంతకాలం చీకటిలోనే ఉండి ప్రయాసపడతావు? చీకటిలో ఉంటే తప్పదు ప్రయాస. అందుకంటున్నాడు, రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, రాత్రంతా ప్రయాసపడ్డాం. నీ ప్రయాసను తీర్చగలిగింది నా ప్రభు. అందుకంటున్నాడు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యం రాయబడింది, ప్రయాసపడు భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఏ దుఃఖములో ఉన్నారో, ఏ ప్రయాసలో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నావో, ఏ బాధలలో ఉన్నావో, నా దేవుడు నీ బాధల నుంచి, నీ ప్రయాస నుంచి విడిపించాలని ఆయన పిలుస్తున్నాడు తన సిలువ సువార్త ద్వారా. మరలగలవా ప్రభు వైపుకి? నడవగలవా దేవుని యొక్క నడిపింపులో? అప్పగించుకోగలవా దేవుని చిత్తానికి నీవు? ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖము తొలగిపోవాలంటే ప్రభు యొక్క చిత్తానికి నీవు లోబడి నడిపించబడు. నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు ఇంకా చీకట్లోనే ఉండి వెలుగులోనికి రాకుండా, నీ బ్రతుకును మార్చుకోకుండా, నీ జీవితాన్ని మార్చుకోకుండా ఎంతకాలం ఇంకా ప్రేమినటువంటి దేవుని పిల్లారా, ఎంతకాలం ఇంకా నీ జీవితంలో వ్యర్థత వైపు నడిపించబడతావు? ఎంతకాలం ఇంకా నీ జీవితంలో శాపాన్ని అనుభవిస్తావు? నా దేవుడు నీ శాపమును అంతటిని తొలగించి ఆయన కలువారిలో నీవు పొందవలసినటువంటి బాధని, యావత్ బాధని, నీ ప్రయాసమును, నీ శాపమును ఆయన కలువారిలో భరించాడు. ఆయన మన శాపమై ఉన్నాడు అని రాసింది.
నీ శాపము నుంచి విడుదల పొందు. ప్రభువు కొరకు బ్రతకగలిగినటువంటి మంచి మనసు రక్షణ అనుభవంలోనికి రాగలిగితే చాలు. నా దేవుడు నీ ప్రయాసను, నీ బాధను ఆయన చూస్తూ ఉన్నాడు. నీ నిందలు, నీ అవమానాలని, నీ ఇబ్బందులన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రభు చిత్తానికి అప్పగించుకోగలవా? దేవుని వాక్యానికి లోబడగలవా? నా దేవుడు అందునిమిత్తమే ఈ దినము నీతో ప్రభు మాట్లాడుతూ ఉండగా ఆయన కృప పొందుటకు ఆయన పాదాల చెంతకొద్దాం. ఓ మంచి తీర్మానం చేద్దాం. ఓ సీమోను పేతురు జీవితంలో కార్యం చేసిన దేవుడు నీ బాధను, నీ ప్రయాసను, నీ ఇబ్బందులను ఆయన చూచి ప్రవీనటువంటి వారలరా, నీ జీవితంలో కూడా విస్తారమైన దీవెనలతో నింపటానికి ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా ఆయన కృప కలిగిన బాహుకు అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. ఓ మంచి తీర్మానం చేద్దాం. దయచేసి ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ దినమున ప్రభువా, మరొక దినమున ప్రభువా, మీ పాదాల చెంతకు సమకూర్చినందుకు స్తోత్రాలు తండ్రి. గతించినటువంటి దినమంతయు కాపాడి బలపరిచి భద్రపరిచి శ్రేష్టమైనటువంటి మరొక దినమున ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. బిడ్డలు దీవించండి. ఉదయకాలములో ప్రభువా మీ పాదాల చెంత చేరి ఉన్నామయ్యా. అయ్యా, మా పరిస్థితి ఏమిటో మీరు చూచిన దేవుడు ప్రభువా. హాగరును ప్రభువా తన ప్రయాసలో, తన బాధలో, ఇబ్బందులో ఉన్నప్పుడు మీరు చూచి ఆ ప్రయాసని, ఇబ్బందిని తొలగించిన వాడా. ఈ దినమున ప్రభువా మా ఎదుట సీమోనుని నిలవబెట్టి మాతో మాట్లాడారు. నిజమే తండ్రి, ఇదిగో ప్రభువా, మేము ఎంత మాత్రము లోకములో, పాపములో, శాపములో నిలవక మీ చిత్తానుసారముగా మా ఆత్మీయ జీవితాలు నడిపించబడిన వారిమై మీ పాదాల చెంత నిలుచున్నట్లుగా తగిన కృప మీరు మాకు అనుగ్రహించండి. నిజమే ప్రభువా, మా ప్రయాసను, మా బాధను, మా హింసను తండ్రి మీరు చూచున్న దేవుడవని మీ లేఖనాల ద్వారా మేము చూడగలుగుతున్నాం. మేము ప్రార్థించుచుండగానే మాకు మా మొరకు ప్రత్యుత్తరం ఇచ్చు దేవుడవని మీ సన్నిధిలో ఎరిగి ఉన్నాం కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. బిడ్డల యొక్క ఇబ్బందులు ఏమిటో, వారి సమస్యలు ఏమిటో, వారి ప్రయాస ఏమిటో ఈ దినమున ప్రభువా బిడ్డలను విడిపించి కృపను క్షేమమును కలగచేసి ఆశీర్వదించండి. నానాటికి మీరు ఫలప్రదంగా మార్చి మీ కొరకు జీవించుటకు, మీ ఆశ్చర్యకరమైన వెలుగులో బిడ్డలు జీవించుటకు కృప దయచేసి బలపరచమని ఈ దినమంతయు బిడ్డల యొక్క చేతి పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, రాకపోకట్లో మీరు తోడైండి. యేసు నామములో దినదిన ఆశీర్వాదకరంగా మార్చి ఫలప్రదంగా మార్చమని, అన్ని విషయాల బిడ్డలను ఆదరించి పోషించి సంరక్షించి వారి ప్రయాసన బాధను ఓ తండ్రి, వారి వ్యాధిని, వారి హింసల నుండి విడిపించి క్షేమాన్ని కలగచేసి బిడ్డల ప్రార్థన అంగీకరించి గొప్ప కార్యాలు చేయమని, విస్తారమైన దీవెనలతో బిడ్డలను నింపి ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ దినమంతయు కృపలతో బలపరిచి ఓ మన ప్రయాసను బాధను తొలగించిన దేవుడే విస్తారమైన దీవెనలతో నింపి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగుతో మనల్ని నింపి ఆయన రాజ్యం కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.